Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు జవాబుదారీతనం వహించాలి. జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. ప్రజల సమస్యల పరిష్కార దిశలో అధికారులు మరింత జవాబుదారీతనం కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి స్పష్టం చేశారు. సోమవారం జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన PGRS కార్యక్రమంలో మొత్తం నూట ఎనిమిది ఆర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడారు. గ్రీవెన్స్ కార్యక్రమంలో పునరావృతమవుతున్న సమస్యల్ని గుర్తించి వాటి పరిష్కారంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని తెలిపారు. నాణ్యమైన ప్రభుత్వ సేవలు అందించడంలో అధికారులు కృషి చేయాలని స్పష్టం చేశారు. అదేవిధంగా రానున్న మూడు రోజుల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గోదావరి నదిలో వరద నీరు పెరగడం వల్ల ధవళేశ్వరం బ్యారేజ్ నుండి మంగళవారం పది లక్షల క్యూసెక్ల నీరు విడుదల చేసి మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector S Chinnaramudu, D R O T Seetharamamurthy తదితర అధికారులు పాల్గొన్నారు.
ఆఫ్టర్నూన్ కల్లా మనకి ధవళేశ్వరం నుంచి టెన్ లాక్స్ కూడా క్రాస్ అవుతుంది. అంటే first warning is on. So first warning on అవుతున్నప్పుడు మీరు ఏమేమైతే చేయాలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, అలానే అనిమల్ హస్బెండరీ కానీ, ఫిషరీస్ కానీ, రోడ్స్ అండ్ బిల్డింగ్స్, పిఆర్ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ మనం ఒక డీటెయిల్ మీటింగ్ పెట్టుకున్నాము. తర్వాత మీకు ఒక వీసీలో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. I request all the officers in the to be in the field. ఈ మధ్యకాలంలో ఆఫీసర్స్ విజిట్స్ చాలా తగ్గిపోయినాయి. సిపిఓ వీళ్ళు టౌన్ డైరీస్ ఇస్తున్నారా? మరి మీకు సప్లై చేయట్లేదా?
మీరు ఫీల్డ్ లోకి వెళ్తే మీకు డెఫినెట్ గా మేము మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకే తెలుస్తుంది మీరు ఏం చేయాలి అని. సో కోజీ వెదర్ ఉంది కదా బయటకు వెళ్లకుండా ప్లీజ్ గో. చాలా ఇష్యూస్ ఉన్నాయి. అగ్రికల్చర్ ఇనండేషన్ రిపోర్ట్ చేస్తున్నారు. తర్వాత ఓవర్ ఫ్లో అవడం వల్ల సడన్ గా హెవీ రైన్ కొన్ని ప్యాచెస్ లోనే పడడం వల్ల గట్లు తెగుతున్నాయని కంప్లైంట్స్ వస్తున్నాయి. తర్వాత యూరియా సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. దానికి సంబంధించి సర్ప్రైజ్ చెక్స్ ఇన్స్పెక్షన్స్ చేయమన్నారు. Wherever there is a possibility of diversion, we have to control.